Hi, hello, welcome to Rudra Bhakti TV. నేను మల్లీశ్వరి. 18 మహా అష్టదశ పీఠాలలో ఒక్కో ఆలయానికి ఒక్కో ప్రత్యేకత ఇమిడి ఉంది. ఇలాంటి గొప్ప విశిష్టత కలిగి ఉన్న మరో ఆలయమే భ్రమరాంబాదేవి ఆలయం. srisailam లో చూడదగిన ప్రసిద్ధ ప్రదేశం భ్రమరాంబాదేవి ఆలయం. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోర్కెలు తీర్చి అపారమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. భారతదేశంలోని 18 శక్తి పీఠాలలో ఒకటిగా ఉన్న ఈ ఆలయాన్ని srisailam పర్యటనకు వచ్చే ప్రతి భక్తుడు తప్పక దర్శించుకుంటారు. నల్లమల కొండలపై ఉన్న భ్రమరాంబదేవి ఆలయం శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ సముదాయంలో ఉంది. భ్రమరాంబాదేవి ఆలయం పార్వతీదేవి రూపమైన భ్రమరాంబికాదేవికి అంకితం చేయబడింది. భ్రమరాంబికాదేవి శివుని స్వరూపమైన మల్లికార్జున స్వామి భార్య. ఈ ఆలయంలో అమ్మవారికి బ్రాహ్మణి శక్తి రూపంలో పూజిస్తారు. అమ్మవారి విగ్రహం 8 చేతులతో పట్టుచీర ధరించి ఉంటుంది. ఆలయ గర్భగృహం లోపల అగస్త్య సన్యాసి భార్య లోపాముద్ర విగ్రహం ఉంది. గర్భగృహం ముందు శ్రీయంత్రం ఉంది. భ్రమరాంబ అనే పదానికి తేనెటీగల గల తల్లి అని అర్థం. పురాణాల ప్రకారం అరుణాసురుణ్ణి చంపడానికి భ్రమరాంబదేవి 6 కాళ్లతో వేలాది తేనెటీగలను విడుదల చేసింది. భ్రమరాంబాదేవి ఆలయ చరిత్ర. srisailam భ్రమరాంబాదేవి ఆలయానికి సంబంధించి అనేక ఇతిహాసాలు ఉన్నాయి. అత్యంత ప్రాచుర్యం పొందిన పురాణాల ప్రకారం అరుణాసురుడు ఒక రాక్షసుడు, బ్రహ్మదేవుని యొక్క అమితమైన భక్తుడు. అతని అచంచలమైన అంకిత భావానికి సంతోషించిన బ్రహ్మదేవుడు అతనికి 2 లేదా 4 కాళ్ల జీవిచే చంపబడమని శక్తులను అనుగ్రహించాడు. వరం పొందిన తరువాత అరుణాసురుడు దేవతలు మరియు సాధువులకు సమస్యలను కలిగించడం ప్రారంభించాడు. అతని అపారమైన శక్తి కారణంగా దేవతలు అతన్ని ఓడించలేకపోయారు. దీంతో వారు దుర్గాదేవి వద్దకు వెళ్లి తమను రక్షించమని ప్రసన్నం చేసుకున్నారు. వారి అభ్యర్థనకు సమాధానంగా దుర్గాదేవి భ్రమర లేదా bramarambika రూపాన్ని తీసుకుంది మరియు రాక్షసుణ్ణి చంపే వేల 6 కాళ్ల తేనెటీగలను సృష్టించింది. ఆ తరువాత అమ్మవారు srisailam లో bramarambika రూపంలో వెనుదిరిగారు. భక్తులు కోరుకున్నదంతా ప్రసాదిస్తుంది, ఆకర్షణ శక్తిని వర్తిస్తుంది, అపారమైన జ్ఞానాన్ని అందిస్తుంది. ఈ విధంగా bramarambika సకల వరాలకు దేవతగా ఆలయానికి పడమర దిక్కున నివసిస్తుంది. అందుకే అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకుని సంతోషిస్తారు. మరో ఎపిసోడ్లో ఇంకో ఆలయ విశిష్టతతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి రుద్రభక్తి టీవీ.